నందమూరి బాలయ్య అంటే ఎవరు ఇష్టపడకుండా ఉండగలరు? ఇప్పుడు అదే జరుగుతుంది. శ్రేయ నందమూరి బాలయ్య అంటే తన ప్రాణం అంటూ చెప్పుకొచ్చింది. ఆమె గత సినిమాల్లో నందమూరి బాలయ్యతో నటించిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్యకాలంలో ఆమెకు ఛాన్స్లు అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్యతో మరొక సినిమాకి సైన్ అప్ చేశారు. అయితే బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా తర్వాత శ్రేయ నందమూరి బాలయ్య కాంబినేషన్లో సినిమా ఉండబోతున్నట్లు ఆమె పేర్కొన్నారు. మొత్తం రివీల్ చేయనని, కానీ బాలయ్యతో మాత్రం ఛాన్స్ అయితే పక్కా అని ఆమె ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక నందమూరి బాలయ్య వరుసగా ఫుల్ బిజీలో ఉన్నారు. సంక్రాంతి రోజున మామూలుగా ఆయన ఫుల్గా సెలబ్రేషన్ చేసుకుంటారు. అయితే సంక్రాంతి రోజు కూడా షూటింగ్లో పాల్గొన్నారు నందమూరి బాలయ్య. ఇక ఈ సినిమా ఇప్పటికే అరవై శాతం పూర్తయింది. మిగిలిన నలభై శాతం కూడా కంప్లీట్ చేసుకుంటే ఈ సినిమా వేసవికి రిలీజ్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు బాబీ. ఇక బాబీ కాంబినేషన్లో గతంలో వచ్చిన సినిమాలన్నీ కూడా వరుస హిట్లతో దూసుకుపోయాయి. అయితే ఇప్పుడు కూడా నందమూరి బాలయ్యను వేరే లెవెల్లో చూపిస్తాను అంటూ తను ప్రతిజ్ఞ చేశాడు. ఇక వేసవిన నందమూరి బాలయ్య ఏ విధంగా హాట్ పుట్టిస్తారో చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.